ఈ సభ ప్రకారంగా వారికి వినియోగించుకుంటున్నారు. Thank you very much.
Thank you అండి. గన్నుదెబ్బ జిల్లా అధ్యక్షులు శ్రీ వల్లపు సోమరాజు గారి వేదిక మీదకి.
ఇంకోటి, బీసీ భవన్ కూడా కట్టడం అయిపోయింది, కానీ ఇంతవరకు ప్రారంభం కాలే. బీసీ భవన్ కూడా దాన్ని అమల్లో తీసుకొస్తే మన అనేక సమా అనేక బహుజన నాయకుల యొక్క మరి వర్ధంతులు, జయంతులు ఉంటాయి, అనేక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి బీసీ భవన్లు జరుపుకోవడానికి దానికి మార్గంగా దాన్ని మరి ఓపెనింగ్ చేయించి దాన్ని ఆచరణ తీసుకురావాలని మీ ద్వారా మేము వేడుకుంటున్నాం.
Thank you అండి. జిల్లా రజక సంఘం కార్యదర్శి అన్నారపు వెంకటేశ్వర్లు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ప్రియమైన సోదరులందరికీ ముందుగా రజక ఉద్ధార సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా చిట్యాల ఐలమ్మ గారి జయంతిని అధికారికంగా జరుపుతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు మన ఖమ్మంలో జరుగుతున్నటువంటి మన సభకు మన మేడం గారు జ్యోతి మేడం గారికి, దీనికి ముఖ్య అతిథి వచ్చినటువంటి కలెక్టర్ గారికి, ఇక్కడ రజక సంఘం నాయకులందరూ కూడా ఖమ్మం జిల్లా రజక ఉద్ధార సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున మరొకసారి విప్లవాన్ని ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇప్పటికీ పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఐలమ్మ గారు అతి చిన్న వయసులోనే బాల్య వివాహం చేసుకొని అత్తగారింటికి వచ్చిన తర్వాత అక్కడ వెట్టి చేస్తున్న సమయంలో వాళ్ళ వృత్తి అనేటువంటి మన చాకలి వృత్తి చేసుకుంటూ కుటుంబం వెళ్ళక ఆమెకు ఐదుగురు సంతానం, నలుగురు కుమారులు, ఒక పాప. కుటుంబం పెద్దదైన సందర్భంలో ఆ కుటుంబం వెళ్ళక వ్యవసాయం చేయాలని చెప్పే మొక్కుతోటి పక్కన ఉన్నటువంటి మల్లంపల్లి దొరగారి దగ్గర ఒక రెండు ఎకరాల భూమిని కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తున్న తరుణంలో పక్కనే దేశ్ముఖ్ దొరగారికి విష్ణు దేశ్ముఖ్ విష్ణు అని ఒక ఊరు ఉంది. ఆ దేశ్ముఖ్ దొరగారికి ఈతో పది లక్షల సాగు భూమిని పేదలకు పంచిన చరిత్ర మన ఒక ఐలమ్మ గారిని ఒక కులంగా చూడకుండా ఒక సామాజిక వేదిక, ఒక ఉద్యమకారిణిగా చూడాల్సిన బాధ్యత ఈరోజు అందరికీ ఉంది. అదేవిధంగా ఈరోజు మన జిల్లా విషయానికి వస్తే మన రజకులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి గతంలో, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వ పెద్దలు కూడా చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ రజకులు సామాజికంగా, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. అదేవిధంగా ఉత్తర తెలంగాణ కానీ మన తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రజకులపైన చోట్ల దాడులు, దౌర్జన్యాలు, బహిష్కరణలు జరుగుతున్నాయి. వాటన్నింటినీ అరికట్టే విధంగా ఎస్సీ ఎస్టీకి ఒక చట్టం మాదిరిగా రజకులు కూడా రక్షణ చట్టం కావాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రక్షణ చట్టం అనేది ఒక ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోద ముద్ర ఇస్తే అయిపోయింది కాబట్టి, ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ప్రభుత్వం స్పందించి రజకులకు రక్షణ చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పల్లెలలో కుటుంబాలు వెళ్ళక చాలామంది రజకులు పట్టణాలకు వచ్చి పనిచేస్తూ ఉన్నారు అపార్ట్మెంట్లలో. వారి పరిస్థితి మరి దా దారుణంగా ఉంది. అపార్ట్మెంట్లు రజకులు చూస్తే వాళ్ళకు వచ్చేసి ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలతో వాళ్ళ కుటుంబం వెళ్ళక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారు స్పందించి రజకులకు అపార్ట్మెంట్లు పనిచేసే రజకులకు కనీస వేతన చట్టం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, పోయిన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రభుత్వ దేవాలయాలు కానీ అన్నింటిలో కూడా రజకులకు సంబంధించిన కాంట్రాక్ట్ పోస్టులు దోపిడీకి ఇవ్వాలని చెప్పేసి జీవో జారీ చేసింది. అయినా అది ఎక్కడ కూడా అమలు కావడం లేదు. కాబట్టి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ అందరూ కూడా జీవో కాపీ పంపించేసి ఓన్లీ ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి దోబీ కాంట్రాక్టులను దోపిడీకి ఇవ్వాలని చెప్పేసి మరొకసారి అన్ని కూడా అవకాశం అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఐలమ్మ గారి జయంతి ఆదరణ మీ అందరికీ, దీనికి అధ్యక్ష వర్గం ఉన్న జ్యోతి మేడం గారికి, కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరు కూడా ఖమ్మం జిల్లా రజక సంఘం జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు ఇస్తున్నాను.
Thank you అండి. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆర్టీఏ మెంబర్ శ్రీ గజ్జలి వెంకన్న గారిని కోరుతున్నామండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చాకలి ఐలమ్మ గారి జయంతిని ముప్పై మూడు జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేపట్టడం ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చాకలి ఐలమ్మ తరపున మనందరం కూడా ఎంబీసీ కులాలందరూ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాటి కార్యక్రమానికి ఖమ్మం జిల్లా కలెక్టర్ అనిరుధ్ దురిశెట్టి గారికి, అదేవిధంగా అధ్యక్ష వహిస్తున్నటువంటి జ్యోతి మేడం గారికి, ఎలగొండ స్వామి గారికి, జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ గంగరాజు గారికి, కురాకుల నాగభూషణం గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘాల పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు చాకలి ఐలమ్మ గారే దొరల మీద పోరాటం చేసి ఒక మహిళగా భూమి దున్నేవాడిదే భూమి అని ఒక నినాదం తీసుకొచ్చి అందరి మీద పోరాటం చేసి ఎవరు పని చేస్తే వాళ్ళకే దక్కాలి అనే నినాదంతో బయటికి వెళ్ళినటువంటి చాకలి ఐలమ్మ గారిని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి, ఒక ఆడ మగ తేడా లేకుండా. ఎందుకంటే ఆ రోజు నూట ముప్పై సంవత్సరాల క్రితమే ఏ సోషల్ మీడియా ఏది తెలియని రోజులనే వారు ముందుకొచ్చి స్ఫూర్తితోనే ఈ రోజు వారిని స్మరించుకుంటున్నాం అంటే ఎంత త్యాగవనితో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఉద్దేశించే రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం కోటిలో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్ పేరు మహిళా కాలేజీగా చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ మహిళలు చదివి ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరొక ఐలమ్మగా వంద మంది ఐలమ్మలు తయారు కావాలి తెలంగాణ రాష్ట్రంలోని ముందు చూపుతూనే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ సభ అధ్యక్షత వహిస్తున్న జ్యోతి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
Thank you అండి. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా యాదవ సంఘం నాయకులు శ్రీ మూడు ముంతల గంగరాజు గారిని కోరుతున్నామండి.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు గౌరవనీయులు అధికారి జ్యోతి మేడం గారు, ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలు పూజ్యులు అందరికి కూడా మీ అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, భారతదేశంలోనే ఒక ఐలమ్మ లాంటి అంటే ఆమెని ఇందిరాగాంధీలో కూడా పోల్చుకోవచ్చు. అంటే ఈ రెండు రాష్ట్రాలు కాదు, భారతదేశంలోనే ఒక రజకుడు అంటే, రజక జాతి అంటేనే మరి మన ఇంట్లో ఎవ్రీ ప్రతి పని మనం తెల్లంగా రోడ్డు మీదకి వస్తున్నాం అంటేనే మరి దరిదాపుగా అది రజక సంఘం. ఇటు మరి మనందరం కూడా చూసుకుంటే ఎవరైతే బ్రాహ్మణ సంఘం కూడా ఉందంటే, అంటే నాయుడు బ్రాహ్మణులు కూడా మనందరిని కూడా తయారు చేసేదానికి ఇట్లాంటి బీసీ కులాలందరం కూడా మరి వాళ్ళ అగ్ర కులాలకు అందరికి కూడా సేవ చేస్తున్నాం. కాబట్టి ఈ ఐలమ్మ గారికి మరి రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండమైన గౌరవం ఇవ్వాలా. మరి రానున్న కాలంలో ఇట్లాంటి అందరిని కూడా ఏరి మరి మంచి వాళ్ళకి గుర్తింపు తేవాలి. అదేవిధంగా బీసీలు కూడా ఇవాళ నలభై రెండు శాతం గవర్నమెంట్ గుర్తించి మరి ఆనాడు ప్రధానమంత్రి మరి రెండు మూడు దఫాలకు కూడా ప్రధాని అయ్యుండి ఒక బీసీ అయ్యుండి కూడా మరి బీసీలని వెనకబడతానంగా చూశాడు. కాబట్టి ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాన్ని గుర్తించి రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ నలభై రెండు శాతం బీసీలని మరి రోడ్డు మీదకి కావాలి, మాకు ఈ వాటా మాకు కావాలి, ఏదైతే ఉందో ఈ రాజ్యాంగం వేలే హక్కు మాకు కావాలని కల్పించి ఆ బిల్లు మొన్న అసెంబ్లీలో పెట్టి మరి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి ఇట్లాంటి ఐలమ్మ లాంటి వాళ్ళందరినీ కూడా మరి దేశవ్యాప్తంగా ఎంతమంది అయితే త్యాగాలు చేశారో ఈ రాష్ట్రానికి ప్రజలకి వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి ఇట్లాంటి అవకాశం అధికారికంగా చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి రజక సంఘాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఖమ్మం నగర్ అపార్ట్మెంట్ సంఘం అధ్యక్షులు ఎడవెల్లి హరిప్రసాద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు గన్నుదెబ్బ జిల్లా అధ్యక్షులు వల్లభ సోమరాజు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే పేరు చదవాలంటే ఐదు ఆరు నిమిషాలు పడుతుంది. ఈ రోజు మనం చాకలి ఐలమ్మ నూట ముప్పై జయంతి చేస్తా ఉన్నాం. ఏ పద్ధతుల్లో చేస్తా ఉన్నాం? ఆనాడు నాట్లేసే చేతులతోని నాటు తుపాకులు పట్టించి ఊకిసల్లే దంచే రోకలతోని రోకల బండలు ఎత్తుపట్టి దొరేంద్ర వాడు పీకుడేంద్ర అని చెప్పేసేసి ఆడదంటే అబల కాదు, సబల కాదు, వంటగత్తే కాదు, అవసరమైతే ఒక పోరాట యోధురాలు ఉందని ఆమె స్ఫూర్తిగా చెప్పింది. ఈ రోజు మనం ఎంతమంది మన ఆడపిల్లల్ని చదివిస్తా ఉన్నాం, ఎంతమందిని మనం ఒక వృత్తిలో సెట్ చేస్తా ఉన్నది అనేది ఫస్ట్ అది ఆలోచించాల. రెండోది, చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ కాదు, చిట్యాల ఐలమ్మ నల్గొండ గడ్డ మీద ఎవరికి వ్యతిరేకంగా పోరాడింది, ఎన్ని వందల ఎకరాలు ఉన్న భూస్వాములకు వ్యతిరేకంగా మాట్లాడింది. ఇవాళ ఒక చిన్న అధికారి దగ్గరకు పోయి మాట్లాడడానికో, లేకపోతే క్యారెక్టర్ లేని ఒక రాజకీయ నాయకుడు ముందు నిలబడి మాట్లాడడానికో గజగజ వణికే వాళ్ళందరికీ కూడా ఇక్కడ దండేసే అర్హత ఉన్నదా? ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఆమె చెప్పింది ఏంది అని అంటే, దున్నేవాడికి భూమి కావాలి, కష్టపడేవాడికి కూడు కావాలని పోరాటం చేసింది. ఆత్మగౌరవం కోసం పోరాటం చేసింది తప్ప తాపేదారుల కోసమో లేకపోతే వంగొంగి దండం పెట్టి వాడికి వీడికి లాలూచి చేసి నాలుగు పైసలు సంపాదించుకోవాలనుకుంటే ఇవాళ కడుపున పుట్టిన బిడ్డలు, మనోళ్ళు, మనవరాళ్ళు మినిస్టర్లు అయ్యేటోళ్ళు. ఇవాళ కోటి దగ్గర ఆమె పేరు పెట్టారంటే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇన్నాళ్ళుగా తొక్కి పట్టిన చరిత్ర ఇవాళ బయటకు ఎందుకు తవ్వి తీయాల్సి వస్తా ఉన్నది? ఆనాడు బీసీల ఉద్యమం మీద అవగాహన లేదు. ఆనాడు ఇందాక ఇందిరాగాంధీతో పోల్చి చెప్పారు. ఇందిరాగాంధీతో పోల్చి చెప్పడం అనేది తప్పు. ఎందుకు తప్పు అంటే, ఇందిరాగాంధీ సంపన్న కుటుంబంలో పుట్టి బంగారు పల్లెల్లో అన్నం తిన్నది. అసలు ఏమో ఊళ్ళో నడుస్తా ఉంటేనే చాకలిదానా ఈ బజార్కి రాకూడదని ఛాతి మీద చేసి నెట్టినా కూడా బాంచం ద్వారా అని వాడు ఎదురమ్మిన తన్ని బయటికి వెళ్ళిన ఆమెకి ఇందిరాగాంధీకి పోలిక అనేది సరికాదు. ఆమె ఈ దేశానికి స్వాతంత్ర సంగ్రామం జరిగినప్పుడు భారతదేశ స్వతంత్ర సంగ్రామం వంద పేజీలు ఉంటే తెలంగాణ సాయుధ పోరాటం చరిత్ర వెయ్యి పేజీలకు కూడా సరిపోదు. ఎందుకు అంటే ఈ గడ్డ మీద నెత్తురు చిందని రోజు లేదు, అవమానం పొందని రోజు లేదు. ఏదేమైనా సాగలో ఎదురు పడితేనే స్థలం ఉంటది. అర్థమైందా? ఇవాళ మ్యారేజ్ బ్యూరోలు వచ్చినాయి, ఆ రోజు మ్యారేజ్ బ్యూరో లేదు. మడేలే వచ్చి పోతు జల్దా అయితేనే ఉపలం దగ్గర మైసమ్మ దగ్గర పోతు పోసేది. ఓరి అమ్మ, ఇవాళ వచ్చిన మటన్ షాపులు ఆనాడు లేవు. కాబట్టి మనం మన వారసత్వాన్ని, మన చరిత్రని, మహిళ ఐలమ్మ ప్రతిఘటనని మన వస్తున్న పిల్లలకి కానీ, అదేవిధంగా ఆమెని స్ఫూర్తిగా తీసుకొని సాకలోళ్ళందరూ కూడా మిగతా కులాలకు నాయకత్వం వహించాలా. అంతేగాని మిగతా కులాలకు నాయకత్వం వహిస్తూ రాజ్యాధికారంలో వాటా కోసం కొట్లాడండి. సాకలైలమ్మ పేరు మీద పది మంది పది మంది మహిళలకు రాష్ట్రంలో ఎమ్మెల్యే టికెట్లు అడగండి, ఖమ్మం కార్పొరేషన్ లో ఇరవై సీట్లు అడగండి, లేకపోతే మేయర్ పదవి అడగండి. అది కదా. అది కాకోకుండా చిన్న చిన్న వాటిని అడగడం వల్ల ఏం జరుగుతుందంటే మనల్ని మనం తగ్గించుకుంటా ఉన్నాం. మీరు బట్టలు తొక్కోకుండా, సచ్చిన దగ్గర మీరు ఊకు సల్లకోకోకుండా, సంబంధానికి మీరు పెట్టెత్తుకోకుండా పనులు అయితేనే మైలపోలు తీసేదెవరు, కాలుగోర్లు కొట్టేదెవరు? మీ చరిత్ర చాలా పెద్ద చరిత్ర. మీరు లేకుండా పురుడు లేదు, పుణ్యం లేదు, సావు లేదు, సచ్చగం లేదు.
ఆఖరికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇడిపోవాలన్నా మళ్ళీ మీరే రావాలా, మీ బండ మీద కూర్చొని ఇడాకుల కాగితం రాయాలా. పురుడు పోసే కాడ పుట్టే కాడ మీ చరిత్ర ఉన్నది కాబట్టి ఈ భూదేవతకు ఎంత ఓర్పు ఉందో మీకు అంత ఓర్పు ఉన్నది. ఈ భూ తల్లి ఉన్నంత సేపు మీ చరిత్ర గొప్పగా చెప్పబడుతుంది. ఈ భూమి ఉన్నంత కాలం మీరు ఉంటారు. సీతాదేవికి ఎంత గొప్ప చరిత్ర ఉన్నదో మీకంత చరిత్ర ఉన్నది. భారతదేశ చరిత్రలో మీ చరిత్ర, మీ శ్రమ గురించి ఎవ్వరు కూడా మీకు సరైనటువంటి అది చెప్పలేరు. కానీ ఈ జాతి మొత్తం, ఈ ప్రపంచం మీకు రుణపడి ఉన్నదని ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాను.
Thank you అండి. గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు అమరగాని వెంకటేశ్వర్లు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ నుంచే పెద్దలందరి కార్యక్రమాలు జరుపుతున్నారు. గవర్నమెంట్ పెట్టిన కాడి నుంచి జ్యోతి మేడం గారు అన్ని బీసీ సంఘాల నాయకులకి ముందుండి మంచి కార్యక్రమాలు జరుపుతున్నారు. అందుకు ఆమె గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఐలమ్మ గారి చరిత్ర ఇప్పుడు మనందరం ఇంతమంది వక్తలందరూ చెప్పారు. ఇవాళ ఎవరి చరిత్ర అయినా ఇవాళ యూట్యూబ్లో కొడితే అందరి ఇప్పుడు చిన్నపిల్లల కానించి యూట్యూబ్లో కొట్టి అందరి చరిత్ర చూసుకుంటారు. ఆ రోజు వాళ్ళు యుద్ధాలు చేశారు, రోకల బండ తీసుకున్నారు, తుపాకులు తీసుకున్నారు. ఈరోజు అవన్నీ ఏమి తీసుకోకుండానే ఒక ఓటు అనే ఆయుధంతోనే ఇవాళ గవర్నమెంట్ని ఇవాళ బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ అంటే మనం బీసీలందరం ఏకమయ్యి ఇప్పుడు మనం యుద్ధాలు చేయాల్సిన పని లేదు, కత్తులు పట్టుకోవాల్సిన పని లేదు, ఏది లేదు. మన అందరం ఐకమత్యంగా ఉండి మన ఓట్లు మనం వేసుకుంటే బీసీ బీసీ రాజ్యాధికారం వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. మనం ఇంకా ఇంకేదో గొప్పలు చెప్పుకోవటం ఇంకేదో చెప్పుకోవటం కాదు, కానీ మనందరం ఐకమత్యంగా ఉండి రా రానున్న కాలంలో మనం బీసీలని గెలిపించుకోవటం అయితే మనం ముఖ్యమంత్రి పదవి తీసుకోవటం, ప్రధానమంత్రి పదవి తీసుకోవటం పెద్ద సమస్య కాదు. మనకి పదవులు లేనప్పుడే ఐలమ్మ గారు లాంటి వాళ్ళు, సర్వాయి పాపన్న గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వీళ్ళందరూ కొట్లాడి మనకి ఎంతో కష్టపడి వాళ్ళకి ఆస్తులందరినీ కూడా దాన ధర్మాలు చేసి చేయగలిగారు. ఇప్పుడు మనం ఏ ఆస్తులు దాన ధర్మాలు చేయకపోయినా మనందరం ఐకమత్యంగా ఉండి ఒక ఓటు అనే ఆయుధం ఉదయం పూట ఎనిమిది గంటలకు పోయి పోలింగ్ బూత్ పోయి మన ఓట్లని మన వాళ్ళకి వేయించుకొని గెలిపించుకున్నట్టయితే పదవులన్నీ కూడా మనకే వస్తాయి. దయచేసి ఇక్కడ ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా ఏం చెప్పినా కూడా ఈ ఐకమత్యము మనందరం కలుసుకొని మన వాళ్ళని మనం కల్పించుకోవటం అంటే మనకి రాజ్యాధికారం వస్తుంది. దయచేసి మునుముందు కూడా ఇప్పుడు ఎట్టున్నది గవర్నమెంట్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి అందరం కలిసి ఈ ఒక్కటి చేసుకున్నట్టయితే మన ఐలమ్మ గారికి కానీ, పాపన్న గారికి కానీ, లక్ష్మణ్ బాబుజీ గారికి కానీ, మనకు దొడ్డి కొమరయ్య గారికి కానీ వీళ్ళందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని ఐకమత్యంగా ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir.
ఇప్పుడు అందరి విగ్రహాలు కూడా ట్యాంక్ బండ్ మీద పెట్టినాం. ఇప్పుడు తుపాకుల ఎలగొండ స్వామి ఇవాళ గవర్నమెంట్లో కానీ ఇవాళ మన మినిస్టర్ గారికి కానీ ఆర్థికంగా కూడా బాగున్నాడు. ఈ ఐలమ్మ గారి విగ్రహాన్ని పెట్టడం ఆయనకేదో పెద్ద కష్టం కాదు. ఎన్ని లక్షలు పెట్టైనా ఏదన్నా కార్యక్రమాలు చేస్తాను చేసి దయచేసి సరే నేను బావభారతి అనే పిలుస్తాను, నేను బావ అనే పిలుస్తాను చేపట్టి మేము గౌడ సంఘాన్ని నుంచి మేము పెట్టాం, నాగభూషణం గారు యాదవ సంఘం నుంచి పెట్టి ఐలమ్మ గారి విగ్రహాన్ని నెక్స్ట్ తుపాకులు ఎలగొండ స్వామి స్వతహాగా పెట్టిన సంతోషం. ఇంకా అందరితో కలిసి ఆయన పెత్తనం తీసుకొని ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇప్పుడు మనం మాటలు చెప్పడం కాదు, వంద మాటలు చెప్పేదానికన్నా ఒక పని చేసినోడు గొప్పోడు. ఈ తుపాకులు ఎలగొండ స్వామి నెక్స్ట్ ఐలమ్మ గారి జయంతి నాటికి విగ్రహాన్ని భారీ ఎత్తున ఏర్పరిచి మనందరం కూడా ఐకమత్యంగా మన బీసీలు అందరం కూడా ట్యాంక్ బండ్ మీద అందరి విగ్రహాలు ఉన్నాయి, అన్ని కలిసి కూడా మన కార్యక్రమం చేసుకోవడానికి బాగుంటది. ఈ స్టేజీ మీద నుంచి ప్రకటించాలి ఎలగొండ స్వామి మా బామ్మర్ది ఇప్పుడు ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పరచుతున్నానని చెప్పి ప్రకటించాలని నా యొక్క కోరిక. దీన్ని మటుకి ఇప్పుడే అందరి ముందు చెప్పాలని కోరిక.
ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ గారి విగ్రహాన్ని నా సొంత ఖర్చులతో నేను సొంతంగా పెడతాను, మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇందాక నేను కలెక్టర్ గారి ముందు ఎందుకు మాట్లాడలేదంటే, మనం ఐకమత్యత అనేది జనం అనేది ఎక్కువగా ఉండాలి. మనం ప్రతిదానికి జనం వేల మంది లోన్ అంటే వెయ్యి మంది వస్తారు, ఇంకేదన్నా ఇస్తున్నామంటే జనం అంతా ఇంటి చుట్టూ తిరుగుతారు తప్ప ఇలాంటి కార్యక్రమాలకు రావటం లేదని ఒక బాధ మిగిలింది నాకు తప్ప రెండోది ఏం లేదు. అందుకోసం నేను కలెక్టర్ గారి ముందు ఏం చెప్పలేకపోయాను. ఆ జయంతి అని చెప్పేసి ముగింపు కూడా జరిగింది. నేనేమంటున్నానంటే మన కులాన్ని మనం తక్కువ చేసుకోవద్దని మీ అందరికి మనం చేస్తున్నాను. ఎందుకు అంటే ఇవాళ విద్య ద్వారా మన పిల్లలు మనం చదివించుకుంటే మన పిల్లలు పెద్ద స్థాయిలోకి పోతారు, మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి అనేది నా ఉద్దేశం. అంతేకాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో రజకులు చాలామంది పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు. ఇవాళ వేదిక నుంచి మన అమ్మాయి ఇవాళ బీసీ ఎల్పేరు జ్యోతి మేడం గారు ఇక్కడే ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా మన పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనేది నా కోరిక. ఇంకోటి ఏంటంటే, వెనకట వాస్తవంగా మనకు తినడానికి తిండి లేదనేది అందరికీ తెలుసు. అయాల అగ్ర కులాల వారికి కూడా లేదు తినడానికి తిండి. పొలాలు పంటలు పండించుకొని రోట్లలో దంచుకొని తినే రోజులు అవి. అయాల ఏమన్నా మిల్లులు ఉన్నాయా, మిల్లర్లు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా బారిగలతో తీసుకొచ్చి ఏమన్నా మిల్లర్లో పట్టించేది కూడా లేదు. ఆ రోజుల్లో ఉన్న రైతులకు ఉన్న భూములలో మనం పంటలు పండించుకున్న మాట వాస్తవం. సరే, అయాల ఆమె త్యాగశీలి కాబట్టి పందానికి ఆమె పట్టుబట్టి ఆ కార్యక్రమాన్ని ముగించి రైతులకి వ్యవసాయ కూలీలకి భూమి పంచిన మాట వాస్తవం. దొరలను ఆ రోజు ఎదిరించింది అంటే ఆ రోజుల్లో కమ్యూనిస్టులు ఆమెకు సపోర్ట్ లేకోకుండా దొరలను ఎదిరించగలిగిద్దా? ఇవాళ నాయకుడు అంటే పక్కమ్మటి పది మంది ఉంటేనే మనం ఎదిరించగలుగుతాం అనేది మీకు ఒక నమ్మకం కలగాలి. మనం సింగిల్గా పోతే ఏ పని కాదు, పది మందితో పోతేనే పని అయిద్ది అనేది ఒక్కసారి మీరు గుర్తుంచుకోవాలి. మన కులాన్ని మనం ఎప్పుడు మైలపూళ్ళు, బట్టలు ఉతకడం ఏంటి ఇది గలీజ్ ఊరికి పొద్దాకులు చెప్పుకోవటం. మనం మన పిల్లలు చదువుకుంటున్నారండి, పెద్ద స్థాయిలో ఉన్నారు, ఇవాళ కలెక్టర్లుగా ఉన్నారు, ఎస్పీలుగా ఉన్నారు, ఎంఆర్ఓలుగా ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నాం మనం. పొద్దున్న లేస్తే మనం ఇదే మాట, వెనకబడిన కులం వెనకబడిన కులం ఎన్నాళ్ళు చెప్పుకుంటాం. ఇవాళ బీసీల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం మనకు రిజర్వేషన్లు ఇచ్చినాయి. మరి మనం ఎందుకు గెలవటం లేదంటే మనకి కట్టుబడితనం లేదు. వచ్చారంటే ఆ నాయకుడిని మనం బీసీలు మనం ఓడించుకోవడానికి సిద్ధపడతాం. మనం మనోడికి పదవి వస్తుందంటే ఈర్ష్య, ఆకుడోడికి పదవి వస్తుందంటే పది మంది సప్పట్లు కొడతారు. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే కలిసికట్టుగా పనిచేయండి. ఇవాళ ఐలమ్మ విగ్రహం నా సొంత ఖర్చులతో నేను ఎందుకు పెడుతున్నాను? నేను పెద్ద భూస్వామినా ఆసామినా? నా దగ్గర ఉన్నది కాబట్టి పెట్టగలుగుతున్నా. మీరు కూడా అంతే, మనం అందరం ఏకమైతే ఇవాళ ఈ మీటింగ్ సక్సెస్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి. మనం మాట్లాడడానికైనా బాగుంటుంది. కలెక్టర్ గారు నాకు నాలుగు ఎకరాల పొలం అని అడగడానికి మనకి రజక భవనం లేదు, దాంట్లో మనం వెనకబడతాను. మనం మన పిల్లలు చదువుకోవాలంటే మనకి అక్కడ నాలుగు ఎకరాల పొలం కావాలా. గవర్నమెంట్ తరఫున రేపు రాండి కలెక్టర్ ఆఫీస్కి పోయి పోరాడదాం అందరం కలిసి. కలెక్టర్ గారికి లెటర్ ఇద్దాం, ఒక ఐదు వందల మందితో పోదారండి. అట్లా రారు. ఇక్కడ చెప్పడానికైతే పది మంది కూడా రారు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే మన కులం గురించి తక్కువగా చెప్పొద్దని మీ అందరికీ చేతులెత్తి జోడించి నమస్కారం చేస్తున్నాను.
Thank you అన్నయ్య. అడగగానే మరగాని గారు అడగగానే మీరు తుపాకుల గారు బుల్లెట్ వదిలినట్టు మాకు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ దగ్గర మీరు నెలకొల్పుతా అని చెప్పడం. Thank you అన్నయ్య. మా అందరి తరపున ఇక్కడ ఉన్నటువంటి కూర్చున్న అందరి రజకుల తరపున కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఖమ్మం నగర్ అపార్ట్మెంట్ సంఘం అధ్యక్షులు ఎడవల్లి హరిప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై రజక, జై రజక, జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జై రజక, జై రజక. అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, జై రజక, జై జై రజక. ఈరోజు తెలంగాణ తల్లి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు శ్రీ చిట్యాల చాకలి ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా మా అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్య కార్య సమితి తరపున ఖమ్మం ర్యాలీలో భారీ ర్యాలీ నిర్వహించాము. అలాగే మా కమిటీ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము. అలాగే అలాగే ఇంకో విషయం ఏంటంటే మా అపార్ట్మెంట్లో రజకులపై చాలా వరకు కొన్ని కొన్ని అపార్ట్మెంట్ దాడులు జరుగుతున్నాయి. వాటిపైన కూడా మన రజక నాయకులు కానీ బీసీ నాయకులు కానీ మా మీద కొంచెం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అలాగే మన ఖమ్మం నగరంలోని లకారం ట్యాంక్ బండ్పై విగ్రహం నిర్మించాలని అనుకు చెబుదాం అనుకున్నాం. ఆల్రెడీ తుపాకుల ఎలగొండ స్వామి గారు చెప్పేశారు కాబట్టి దాని గురించి పక్కా పెట్టేస్తే ఇంకా ఈ ప్రాంగణానికి ఇప్పుడు మన విగ్రహం ఉన్న ఈ విగ్రహం ఉన్న ఈ విగ్రహం ఉన్న ప్రాంగణాన్ని చాకలి ఐలమ్మ ప్రాంగణంగా పేరు నమోదు చేసి చుట్టూ ఫౌంటైన్ నిర్మించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అందరికీ మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయం సాధించడానికి సాధించడానికి ముందడు చేసినటువంటి శ్రీ గుడికందుల జ్యోతి మేడం గారికి, బీసీ నాయకులకు, అలాగే తుపాకుల ఎలగొండ స్వామి గారికి, కనతాల నసిరా గారికి, మాచర్ల యాదాద్రి గారికి అండ్ జక్కుల వెంకటరమణ గారికి మరియు కూరాకుల నాగభూషణం గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై రజక, జై రజక. అలాగే లకారం ట్యాంక్ బండ్పై విగ్రహాన్ని పూనుకొని తన సొంత ఖర్చుతో నిర్మిస్తున్నటువంటి తుపాకుల ఎలగొండ స్వామి గారిని మా అపార్ట్మెంట్ ఐక్యకాంశం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, జోహార్ చాకలమ్మ, జై తుపాకుల.
కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ డిసిసిబి చైర్మన్ శ్రీ కురాకుల నాగభూషణం గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా అధ్యక్షురాలు జ్యోతి మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ఎలగొండ స్వామి గారికి, అమర్ గారి వెంకన్న గారికి, ఆర్టీఓ ఏరియా డైరెక్టర్ వెంకన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు. ఇప్పుడు మన ఎలగొండ స్వామి చాలా సంతోషమైన మాట చెప్పాడు, చాలా సంతోషం. ఎందుకంటే మనలాంటి వాళ్ళు చెయ్యాలి, ఎక్కడో అక్కడ చేస్తేనే వీళ్ళంతా కూడా కొద్దిగా బయటకు వస్తారు. వాళ్ళు ఎంటేసుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఉంటారో వాళ్ళు ఐక్యం చేయడానికి మనం ముందుండాలి. వాళ్ళు రావటం లేదు రావటం లేదంటే మనం వాళ్ళ పూర్తి తీసుకొని వాళ్ళని చాకలి ఐలమ్మ ఏ రకంగా అయితే జనాన్ని కూడగొట్టి పెద్దల్ని పారగొట్టిందో ఆ టైంలో ఆమె త్యాగం మనందరికి కూడా పూర్తి. ఇవాళ ఆమె చేయబట్టే ఇవాళ మనోళ్ళందరూ కూడా ఆమె తలుచుకుంటున్నారు. ఆ త్యాగానికి మారువేరే మనం అందరం కూడా అట్లా చేయాలనేది ఒక ఊపు రావాలి. ఊపు అన్ని బీసీ కులాలలో వచ్చినప్పుడే అది సాధ్యపడుద్ది. ఒక కులానికి ఒక కులానికి కాదు, కానీ కులానికి కులానికి ఏకమై అందరూ కలిసి పట్టుబట్టినప్పుడే మనం ఏదైనా సాధించడానికి ఒక అవకాశం ఉంటుంది.
ఇట్లాంటి కార్యక్రమం నడిచేటప్పుడు ఎవరికి వారు బయలుదేరి ఇక్కడికి బాగా ఈ ధర్నా చౌక్ నిండిపోయి బాగా ఉన్నట్టయితే వీళ్ళకి నాలుగు శివస్వామి అలా ఆ రకంగా ఎట్టెదిగిండు, కష్టపడి పైకి వచ్చి నైట్ పగులు కష్టపడితే ఆ స్థాయికి వచ్చాడు. అట్లాంటి నాయకుడిని మనం పిలిపించినప్పుడు ఖర్చులు ఆయనే పెట్టుకోగలుగుతాడు. కానీ మనం వచ్చే జనమైనా మనం రావాలి. రాకుండా అన్నీ ఆయనే చేస్తాడంటే ఏదైనా సేవ అంటే ఒక లక్ష రూపాయలు కాదు, నాలుగు లక్షలు అంటే పెట్టగలిగే శక్తి ఉంది, పెడతాడు పెడతాడు. కానీ దాని సహకారం మనం అందరూ ఉంటేనే దానికి ఒక లుక్ వస్తుంది, లేకపోతే రాదు. అందరూ కూడా మనం ఐక్యతగా ఉండి నలభై రెండు శాతం మన ఎనభై శాతం అన్నారు. బసవరాజ్ సారయ్య గారు ఆడ పట్టుబట్టబట్టే ఆయన మినిస్టర్ అయ్యిండు. ఇక్కడ కూడా మనం ఎందుకు కాలేం? ఇక్కడ కూడా అందరూ ఐక్యత అయితే మీకు నాలుగు సీట్లు వస్తాయి. ఏదైనా నలుగురు మనుషులు కార్పొరేటర్లు ఉన్నారంటే మీకు ఏదైనా పని కావాలంటే అయింది. రేపు ఏదో ఎంపీపీ కావాలన్నా ఎమ్మెల్యే కావాలన్నా ఏది కావాలన్నా మన దాంట్లో ఐక్యత ఉన్నప్పుడే అయింది తప్ప లేకపోతే రాదు. ఇట్లాంటి కార్యక్రమం పెట్టినప్పుడు మనం అందరం కూడా ఇది నిండిపోవాలా, బజారు టాక్ అయిపోవాలి. అంత పేరు గల ఐలమ్మ గారు ఇక్కడ ఉండగా మనం ఇట్లాంటి పనులు కూడా చేయలేకపోతాం. మన ఇప్పుడు అదే నీరసం అనిపించేది. ఇవాళ మన బీసీ నాయకురాలు మనకందరికి కూడా అన్ని బీసీ సంఘాలకి జ్యోతి మేడం ఉంది. అట్లాంటి ఆఫీసులు ఉన్నప్పుడు మనం అన్ని ఎన్నో పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మనోళ్ళు ఎక్కడ పడితే అక్కడ మనం ఇట్లా ఇంత కొద్ది మంది రావడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏదైనా కానీ ఈసారి ట్యాంక్ బండ్ మీద పెట్టేటప్పుడు భారీ భారీ ఎత్తున పెట్టాలా. అన్ని కులాలు వచ్చినప్పుడు మీ ఏ ఏ విగ్రహం ఓపెన్ అయినా కూడా అన్ని కులాలు అక్కడ ఏకమై వచ్చినప్పుడే అది సాధ్యపడుతుందని మీ అందరికీ మనస్ఫూర్తిగా చేస్తూ ఇంకొకసారి ఏ ఏ విగ్రహం పెట్టినా ఏది చేసినా బీసీ సంఘాలు ఏది చేసినా అందరు కదిలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you అండి, చాలా గొప్పగా చెప్పారు. తెలంగాణ సాయుధ పోరాటంలో మడమ తిప్పని పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతిని భావితరాలు
ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ఈ మీటింగ్ అయిపోగానే మన సాయిబాబా గుడి కాడికి భోజనానికి రావాలి అందరికీ. గొల్లగూడ రోడ్డు పదమూడో నెంబర్ రోడ్డు సాయిబాబా గుడి, మా ఇంటి దగ్గర, మా ఇల్లు వెళ్తే చాలు.
మరి ఆ- ఈ రోజు ఐలమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేపట్టి మరి ఆమె పోరాట స్ఫూర్తి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా ఆ, స్వీకరించాలని చెప్పేసి మరి గౌరవ కలెక్టర్ గారు అయితే మేము ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి పూర్తి చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, విచ్చేసిన అందరికీ కూడా ఐలమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సహకరించి మరి వారి యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి తుపాకుల ఎలగొండ స్వామి గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి అహర్నిశలు కృషి చేసినటువంటి B C welfare department, hostel welfare officers అయితేమి, మరి మా నాలుగో తరగతి సిబ్బంది అయితేనేమి, ముఖ్యంగా మా డివిజన్ ఆఫీసర్స్, ఆఫీస్ సిబ్బంది అందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ మీడియా అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్టుగా తెలియపరచడం జరుగుతుంది. Thank you అండి. Thank you అండి.